అందరికీ నమస్తే అండి. లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళ కంటే అరెస్ట్ కాని వాళ్ళ మీద ఎక్కువగా గురి ఉంది. అరెస్ట్ అయిన వాళ్ళేమో రాజకేశ్ రెడ్డి గారు, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద తలకాయలు అందరూ అరెస్ట్ అయ్యారు. ఇంకా అరెస్ట్ కాకుండా బయట ఉన్న పెద్ద తలకాయలు ఎవరు అంటే మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు అండ్ బిగ్ బాస్. బిగ్ బాస్ని కాసేపు పక్కన పెడదాం. బిగ్ బాస్ని అరెస్ట్ చేయాలంటే ఢిల్లీ బాసుల నుంచి పర్మిషన్లు కావాలి, చాలా పైరువేలు, చాలా లాబింగ్లు, చాలా రాజకీయ ప్రకంపనలు ఇవన్నీ ఉంటాయి. అది వేరే వ్యవహారం. మనం ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నాం. ఈ మూడు వేల కోట్లు కక్కిస్తారా, బిగ్ బాస్ని అరెస్ట్ చేస్తారని ఇందాక వీడియోలో చెప్పుకున్నాం. సో విజయసాయి రెడ్డి గారిని అరెస్ట్ విషయం కూడా ఇంకా మళ్ళీ పక్కన పెట్టాల్సిందే. ఎందుకంటే ఆయన ఇప్పుడు వైసీపీలో లేరు, ప్లస్ కొంత ఆయన సేఫ్ జోన్ ఆయన చూసుకున్నారు, అందరికీ లొంగిపోయారు, అప్రూవర్గా మారిపోయారు, తను ఒక సాక్షిగా మారిపోయారు. ఏ ఫైవ్ అక్యూజ్డ్గా ఉన్న వ్యక్తి కాస్త విట్నెస్గా మారిపోయాడు అనమాట. మరి దానికి ఆయనకి ఏ చట్టం ప్రకారం ఆయనకి ఆ వెసులుబాట్లు ఇచ్చారో పోలీసులకు తెలియాలి. సరే, ఇది కోసం ఇది కూడా కాసేపు పక్కన పెడదాం. మిథున్ రెడ్డి మిథున్ రెడ్డి గారికి ఇన్నాళ్ళు కోర్టు నుంచి కొన్ని ఉపశమనాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఏమీ లేవు. ఆయన గతంలో సిట్ విచారణకు వెళ్ళినప్పటికీ ఈరోజు సిట్ విచారణకు వెళ్తున్నప్పటికీ కొన్ని తేడాలు ఉన్నాయి. అప్పట్లో ఆయన కోర్టు నుంచి రక్షణ ఉంది, ఇప్పుడు కోర్టు నుంచి ఎటువంటి రక్షణ లేదు. అంటే ఆయన అరెస్ట్ చేయాలంటే చేసేయచ్చు. ఎందుకంటే ఆయన ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులో వేసిన పిటిషన్ హైకోర్టు డిస్మిస్ చేసింది. సుప్రీంకోర్టులో వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది. సో అరెస్ట్ చేయాలంటే చేసేయచ్చు. దీనికి సంబంధించి సిట్ అన్ని ఏర్పాట్లు చేసుకుంది. అరెస్ట్ వారెంట్ కూడా ఏసీబీ కోర్టులో వేశారు. అయితే చేస్తారా చేయరా అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. చేస్తే ఒకటి, చేయకపోతే మరొకటి. అరెస్ట్ చేస్తే ఓకే, కూటమి ప్రభుత్వం మీద ఎటువంటి విమర్శలు రావు. యాజ్ యూజువల్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు లేదా వైసీపీ నాయకులు, వైసీపీలో కీలక నాయకుల మీద ప్రభుత్వం కక్ష సాధింపు చేస్తోంది, మేము అధికారంలోకి వస్తే మరింత మరింతగా కక్ష సాధింపు చేస్తాము, రప్పరప్పలాడిస్తాము అని చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెండు మూడు రోజుల తర్వాత పరామర్శకో వాదార్పుకో యాత్ర వెళ్తారు, బల ప్రదర్శన చేస్తారు. అదంతా నాణ్యానికి ఒకవైపు. అరెస్ట్ జరిగితే జరిగేవి ఇవే. వైసీపీ సోషల్ మీడియాలో మిథున్ రెడ్డి గారికి అండగా సపోర్ట్గా పోస్టులు వస్తాయి, కక్ష సాధింపు చేస్తున్నారని ప్రభుత్వం మీద విమర్శలు వస్తాయి, ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ మనం ఊహించినవే. అరెస్ట్ కాకపోతే ప్రభుత్వం మీద విమర్శలు వస్తాయా రావా? వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి విషయంలో ఇప్పటికే కూటమి ప్రభుత్వం చాలా అవకాశాలు ఇస్తోంది. మదనపల్లిలో రెండు వేల ఇరవై నాలుగు జూలైలో మదనపల్లి సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన రికార్డుల దగ్ధం నుంచి, అటవీ భూముల ఆక్రమణ దగ్గర నుంచి అనేక విషయాల్లో పెద్దిరెడ్డి గారికి ఒక రకంగా కూటమి ప్రభుత్వం బ్యాక్ అండ్ సపోర్ట్ ఇస్తూనే ఉంది. సో ఇప్పుడు ఈ కేసులో ఏ వన్ అరెస్ట్ అయ్యి, ఏ టూ అరెస్ట్ అయ్యి, ఏ త్రీ అరెస్ట్ అయ్యి, ఏ సిక్స్ ఏ సెవెన్ అరెస్ట్ అయ్యి, ఏ థర్టీ ఫోర్ అరెస్ట్ అయ్యి, ఎంతమంది అరెస్ట్ అయినా మధ్యలో ఏ ఫోర్ని ఎందుకు వదిలేస్తున్నట్టు?
అది డౌట్లు వస్తున్నాయి అన్నమాట. సో కోర్టులు కూడా అరెస్ట్ చేసుకోమని గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత కూడా, ఆయన విచారణకు హాజరైన తర్వాత కూడా ఆయన్ను అరెస్ట్ చేయకపోతే ప్రభుత్వం మీద అనుమానాలు వస్తాయి. ఏమో ప్రభుత్వ పెద్దలకు పెద్దిరెడ్డి గారికి ఒక అంతర్గతంగా రాజీ కుదిరిందేమో, ఈ రాజీలో భాగంగానే అప్పట్లో మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసు పక్కన పెట్టేసి అతను విద్యుత్ శాఖ మంత్రిగా, గనుల శాఖ మంత్రిగా అతను చేసిన కొన్ని అవినీతి ఆరోపణల విషయంలో కూడా అతని జోలికి వెళ్లకుండా, ప్లస్ జిల్లాలో అతని మీద వచ్చిన ఆరోపణలు అప్పట్లో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఎన్జీటీ పర్మిషన్ లేకుండా అక్కడ ప్రాజెక్ట్ కట్టడం అయితేనేమి, అలాగే షిరిడి సాయి విషయంలో కాంట్రాక్ట్లు ఇవ్వడం అయితేనేమి, కొన్ని అక్రమ మైనింగ్ కార్యకలాపాలు సాగించడం అయితేనేమి, అలాగే ఆయన సొంత డైరీలో రైతులకు తక్కువ డబ్బులు, ఇప్పుడు వల్లభనేని వంశీ గారి మీద నూట తొంభై ఐదు కోట్లు అవినీతి చేశారని విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. గుడివాడ కొడాలి నాని గారి మీద రెండు వందల కోట్ల అవినీతి జరిగిన విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పుంగనూరులో ఏం చేశారో విజిలెన్స్ ఎంక్వైరీ ఎందుకు జరగట్లా? నిజంగా జరిపించవచ్చు కదా. అవినీతి ఎక్కడైనా అవినీతే. పైగా అక్కడ ఎన్జీటీ పర్మిషన్ లేకుండా ప్రాజెక్ట్ కట్టారని రైతులు వాయిస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. డైరీలో రైతులకు చాలా డబ్బులు ఇచ్చారు, చాలా తక్కువ డబ్బులు ఇచ్చారని చెప్పి పాడి రైతులు వాయిస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. ఆధారాలు కూడా చాలా ఈజీగా దొరికిపోతాయి. కానీ అంత సాహసం కూటమి ప్రభుత్వం చేయట్లేదు. సరే, అది కాసేపు పక్కన పెడదాం. కానీ అన్ని ఆధారాలతో, అన్ని సాక్ష్యాలతో కోర్టు నుంచి కూడా ఎటువంటి ముందస్తు బెయిల్ పొందకుండా, రక్షణ లేకుండా, చట్టపరంగా పూర్తి స్థాయిలో దోషిగా నిలబడిన, నిందితుడిగా నిలబడిన మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి ఇంకా ఏమైనా అడ్డంకులు ఉన్నాయా లేదా అని ఈరోజు సాయంత్రానికో రేపటికో తెలుస్తుంది. సో ఒకవేళ ఈరోజు సాయంత్రం కనుక అరెస్ట్ చేయకపోతే వాళ్ళ మధ్య అంతర్గత ఒప్పందం ఉన్నట్టే రాష్ట్ర ప్రజలందరూ భావించ భావిస్తారు, భావించవచ్చు కూడా. అయితే దీన్ని కవర్ చేసుకోవడానికి కొన్ని కొన్ని డైలాగులు వదులుతారు. మీరు దేశం విడిచి బయటకు వెళ్ళొద్దనో, రాష్ట్రం విడిచి బయటకు వెళ్ళొద్దనో, మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకు రావాలనో, ఏవో కొన్ని కొన్ని కండిషన్స్ పెట్టేసి ఆ టీడీపీ మీడియాలో ఉంటాయి కదా, ఈనాడు ఆంధ్రజ్యోతిలో పెద్ద పెద్ద వార్తలు రాయిస్తారు. పెద్దిరెడ్డి కుటుంబానికి కూటమి ప్రభుత్వం షరతులు, మిథున్ రెడ్డికి కూటమి ప్రభుత్వం కఠిన షరతులు విధించింది, సో సిట్ కఠిన షరతులు విధించింది, పెద్దిరెడ్డిని బిగించేసింది, మిథున్ రెడ్డిని బిగించేసిందని అరెస్టు చేసే అవకాశం ఉన్నప్పటికీ ఇటువంటి షరతులు ఇచ్చి దాన్నే మీడియాలో హైలైట్ చేస్తే టీడీపీ కార్యకర్తలు పాపం ఏం చేస్తారు? వీళ్ళని దేశం దాటి వెళ్ళొద్దని నోటీసులు ఇచ్చిందంట సిట్టు, ఇంకా ఆయన పని అయిపోయినట్టే అనుకుంటారు తప్ప, అరే చట్టపరంగా దొరికాడు, కోర్టులు కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేశాయి, అరెస్ట్ ఎందుకు చేయలేదని ఆలోచించారు పాపం. అటువంటి వాళ్ళు ఉంటారు, ఎందుకంటే ఆ మీడియాలో అలా రాస్తారు కాబట్టి. సో ఓవరాల్గా చెప్పుకునేది ఏంటంటే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే జరిగేది అది, అరెస్ట్ చేయకపోతే వచ్చే అనుమానాలు అవి. ఏం జరుగుద్దో ఏం చేస్తారనేది చూద్దాం. Thank you.